ఈ నల్గొండ జిల్లాలో 15 ఆఫీసులు ఉన్నాయండి. ఈ 15 ఆఫీసుల్లో ఫేజ్ వైజ్గా ఫస్ట్ ఫేజ్గా ఒక 2 ఆఫీసులు ఫస్ట్ చూశారు. స్లాట్ బుకింగ్ ఇవన్నీ కూడా. స్లాట్ బుకింగ్స్ వల్ల ఏంటిదంటే మనకు ముఖ్యమైన లాభం ఏంటంటే ఎప్పుడంటే అప్పుడు ప్రజలు వాళ్ళకు అనుకూలమైన సమయంలో వచ్చి హాయిగా చేసుకొని పోవచ్చు. కొందరికి మంచి రోజు ఉంటుంది, ఒక టైంలో వచ్చి ఏ టైంలో అంటే మనకు ఈ 10:30 to 5 అనేది ఒకటి ఇచ్చారు. అవి స్లాట్స్ పొద్దున ఒక హాఫ్ డే వరకు కొన్ని 28 స్లాట్లు, తర్వాత కొన్ని స్లాట్స్ ఇచ్చారు. మొత్తానికి కలిపి ఆఫీస్కు 48 స్లాట్స్ ఉన్నాయి. అండ్ మనకు డైరెక్ట్గా వచ్చేవాళ్ళు కూడా ఒక 5 స్లాట్స్ అనేవి 5 to 6 లోపల 5 స్లాట్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే వాకిన్ అది మీరు ఒకవేళ ఒక్కొక్కసారి బుక్ చేసుకోలేదు స్లాటు, మనకు అవసరం అవుతుంది, అది అప్పటికప్పుడు రిజిస్ట్రేషన్ చేయాలి. ఏదో అర్జెంట్ డాక్యుమెంట్లు ఉంటాయి, వీలునామాను, పవర్ ఆఫ్ అటార్నీలో ఇవన్నీ ఇటువంటి అర్జెంట్ డాక్యుమెంట్ల గురించి అన్నట్టుగా ఒక 5 డాక్యుమెంట్ డైరెక్ట్గా వచ్చి వాకిన్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రోజు నుంచి నల్గొండలోని అన్ని సబ్ రిజిస్టర్ ఆఫీసులు 15 ఆఫీసులు కూడా ఈ స్లాట్ సిస్టమ్ ద్వారా స్లాట్లు బుక్ చేసుకొని అటువంటి రిజిస్ట్రేషన్లు చేయబడుతున్నాయి. ఈ యొక్క స్లాట్ సిస్టమ్ ముఖ్యంగా ఏంటంటే మనకు తొందరగా అప్పటికప్పుడు ఫాస్ట్గా డాక్యుమెంట్ని కూడా రిటర్న్ చేయమని రిటర్న్ చేసేస్తున్నామండి. అది ఈ రోజు నుంచి ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉండాలని ఇటువంటి పోర్టల్ని తెచ్చింది. అండ్ ఆల్సో కూడా ఇందులో తప్పిదాలు ఏమి జరగకుండా ఉండాలనే ఈ యొక్క పబ్లిక్ కూడా వాళ్ళకై వాళ్ళు మొత్తము ఫీడ్ చేసుకొని రావచ్చు అనమాట. ఇక నుంచి కూడా ఆ యొక్క ఏవి సెల్లార్ పేరు కానీ, ఆ వెండర్ పేరు, వెండి పేరు అన్నీ కూడా వాళ్ళకే వాళ్ళు పక్కన కూర్చొని హాయిగా టైప్ చేసుకొని రావచ్చు అనమాట. దానివల్ల తప్పులు కూడా జరగకుండా ఉంటుంది అనమాట.
ఈ రోజు నుంచి అంటే జూన్ 2 నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ విధానం అనేది అమల్లోకి వచ్చింది. సో ప్రతి సబ్ రిజిస్ట్రార్కి 48 స్లాట్స్ అందుబాటులో ఉంటాయి ఒక రోజులో. సో ప్రజలు వాళ్ళు డాక్యుమెంట్ ప్రిపేర్ చేసుకొని వాళ్ళు ఎంపిక చేసుకున్న డేట్కి, వాళ్ళు ఎంపిక చేసుకున్న టైంకి కార్యాలయానికి వస్తే వెంటనే ఎంత వీలైతే అంత తొందరగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి వెంటనే ఆ పబ్లిక్కి దస్తావేజులు రిటర్న్ చేయడం అనేది ప్రధాన ఉద్దేశం స్లాట్ బుకింగ్లో. సో వేగంగా సేవలు అందించేందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ స్లాట్ బుకింగ్ విధానం అనేది అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు మన నల్గొండ రిజిస్ట్రేషన్ ఆఫీస్ పరిధిలో ఇప్పటి వరకు అయితే 40 స్లాట్స్ బుక్ అవ్వడం జరిగింది. వాటిలో 20 రిజిస్ట్రేషన్స్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది.
స్లాట్స్ 40 బుక్ అయినాయి. వాళ్ళు టైంకి వస్తుంటారు అన్నమాట తీసుకొని. సో ఇప్పటివరకు వెంట వెంటనే వాళ్ళు తీసుకురావటము, రిజిస్ట్రేషన్ చేయటము, రిటర్న్ ఇవ్వడం అనేది జరుగుతుంది.